అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 6వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం, తేదీ 2025 మే 6వ తేదీ మంగళవారం, శుద్ధ నవమి ఉదయం 8:39 వరకు, మఘా నక్షత్రం పగలు 3:52 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:55, సూర్యాస్తమయం 6:24. ఈరోజు వర్జం రాత్రి 12:42 వరకు నుండి 1:28 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:15 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 3 నుండి 4 వరకు ఉంటుంది. మరియు శుభ సమయం 9 నుండి 10 వరకు కావున ఈ సమయంలో ఏ పనులైనా కానీ చేయటానికి అనుకూలమైనటువంటి యొక్క సమయం. మరి కాబట్టి ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ రోజు చంద్రుడు మరియు బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ రోజు గ్రహస్థితిలో ఉండటం వలన చంద్రుడి వలన మీ మనసులో ఉన్నటువంటి ఒక కోరికలు నెరవేరకుండా ఉంటాయి. ఆందోళన అధికంగా ఉంటుంది. మనశ్శాంతి లేకుండా ఉంటారు. బుధుని యొక్క కారకత్వం చేత వాణిజ్యములు అనగా మీ వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తోటి వారి చేత, వ్యాపారస్తుల చేత మంచి సంబంధాలు మీకు ఏర్పడగలవు. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా గ్రహచారం లేకపోవడం వలన ఎక్కువగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన కొన్ని లాభాలు మీకు కలగగలవు. వాహన యోగం కానీ, ధనయోగం కానీ, గృహయోగం కానీ, వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి ఈరోజు వ్యాపారంలో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయాలు లాభాన్ని తెచ్చిపెడతాయి. కానీ స్వల్పంగా ఒత్తిడి అనేది మీ మీద ఉంటుంది. షేర్ మార్కెట్ మరియు ఫైనాన్స్ రంగంలో ఒక మోస్తారుగా లాభాలు అనేటివి కలగగలవు. పెద్దగా దీనిపైన రిస్క్ తీసుకోవద్దు. ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఈరోజు తప్పులు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వ్యాపారాలు అదేవిధంగా పెట్టుబడులకు పోకుండా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఇతర వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. విద్యా ఉద్యోగంలో ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు విదేశాలలో నివసించేటువంటి వారికి శుక్రుడు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు వీరికి మంచి లాభాలు అనేటివి కలిగి అభివృద్ధి దిశలో ఉండగలరు. అన్ని రంగాలలో వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారందరూ శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు అనుకూలమైనటువంటి ఒక స్థానంలో ఉండటం వలన వాహన యోగం, ధనయోగం, గృహాభివృద్ధి, మనసులో ఉన్న కోరికలు నెరవేరటం, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయటం, సువర్ణ లాభం మరియు ఆభరణాలు కొనుగోలు చేయటం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కొద్దిగా చంద్రుని యొక్క సమస్య వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. చదువులో ఎంతగా శ్రద్ధ వహిస్తారు. మరి ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు కలగగలవు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్, సినిమా, ఆటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగముల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, finance, fashion designing, tailoring ఇత్యాది రంగముల వారికి, కిరాణం, మెడికల్ మరి ఇటువంటి యొక్క వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు ఈరోజు ఈ యొక్క రంగం వారు మంచి సుఖంగా జీవనం సాగించగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం యొక్క అభిషేక పూజలు జరిపించి దానికి ప్రీతిగా శనగలు దానం చేయడం వలన ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు శని గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క ఏ యొక్క పనిలో అయినా సరే ఆ యొక్క పనిలో విజయం అనేది లభించగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలగగలవు. గృహంలో చిక్కు సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఫైనాన్షియల్గా మంచి లాభాలు ఈరోజు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి యొక్క ఎదుగుదల కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో వాళ్ళు చేసేటువంటి యొక్క పనులలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ధనలాభం కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభకరమైనటువంటి ఒక రోజు. మంచి అవకాశాలు వీరికి రాగలవు. జీవితంలో మంచి అభివృద్ధి అనేది సాధించుకునేటువంటి ఒక గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి ఒక అశాంతికి మీరు గురి కావలసి వస్తుంది. మానసికమైనటువంటి ఒక ఇబ్బందులు అనేటివి కలగగలవు. కుటుంబంలో కొద్దిగా విభేదాలు కలిగేటువంటి ఒక గ్రహస్థితి కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వాహనముల వలన కానీ ఇబ్బందులు అనేటివి కలగగలవు. వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కావడం వలన అధికమైనటువంటి యొక్క కష్టాలకు నష్టాలకు గురి అయ్యేటువంటి గ్రహచారం కలదు. వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విద్యార్థులకు ఈరోజు చదువుయందు శ్రద్ధ లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో చేసేటువంటి వారికి కొద్దిగా అధికారుల వలన అవమానాలు ఎదుర్కోవడం వలన ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఒక పదవికి రాకుండా అడ్డుకట్ట అనేది జరుగుతూ ఉంది. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు అనేటివి కలిగి చికాకుతో విచారంతో మనశ్శాంతి లేకుండా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా Indonesia, France, America, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మరియు ఈ రాశి వారందరికీ కూడా శని రాహు యొక్క గ్రహాల వలన మంచి ఫలితాలు అనేటివి లేక కొన్ని ఇబ్బందులకు గురి అయ్యేటువంటి గ్రహచార స్థితి ఉంది. కాబట్టి దోష నివారణకు ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు నల్ల నువ్వులు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క కలయిక వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఈ యొక్క రాశివారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఒక మోస్తారుగా లాభాలు అనేటివి కలగగలవు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కిరాణం, మార్కెట్, హోల్సేల్ మరియు మెడికల్ మరి ఫ్యాషన్ డిజైన్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి గ్రహచార స్థితి కలిగి ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఈరోజు కలగగలవు. పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఈ యొక్క రంగం వారందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు మీకు అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. దూరం ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది ఉంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి అభివృద్ధిని కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగ ప్రయత్నం అతి శ్రమ మీద నెరవేరుతుంది.
ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి అవకాశం అనేది ఈరోజు ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహచార ఫలితాల చేత కుటుంబంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. శుక్రుని యొక్క వలన వాహన యోగం, మిత్రవృద్ధి, ఆనందం, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టేటువంటి ఆలోచనలో ఉండుట మరియు గురు యొక్క కారకత్వం చేత బంగారం కొనుగోలు చేయుట, నూతన వస్త్రాలు, వ్యాపారాలు ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా ఉండగలరు. చదువులో మంచిగా రాణించగలరు. విద్యార్థులు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మరి ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించే అవకాశం కలదు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, స్వయం పాకం, కూరగాయలు, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజ రాహు గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి స్థితి వలన మనోధైర్యం అధికంగా ఉంటుంది. చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క సంతోషకరమైనటువంటి యొక్క పనులు అనేటివి కాగలవు. సాహసోపేతమైనటువంటి యొక్క పనులు చేయుట, వృత్తి వ్యవహార వ్యాపారాలు మంచి లాభసాటిలో ఉంటాయి. విద్యారంగంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ వ్యవస్థ అనేది బాగుంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అధికారం వలన మంచి అవకాశాలు అనేటివి రాగలవు మరియు సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి వలన వారికి సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అనేక రకాలైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఈరోజు నెరవేరగలవు. వాణిజ్యంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సరైనటువంటి యొక్క నిర్ణయాలు మీరు తీసుకోగలరు. ధనస్థానంలో ఉన్నటువంటి యొక్క శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి సుఖంగా ఉండగలరు. విద్యా ఉద్యోగాలు, వ్యాపారాలు బాగా ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయడం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క విచారానికి గురి కాగలరు. వ్యవహారం వలన అనుకూలంగా లేకపోవడం, వ్యాపారం అనుకూలంగా సాగక ఈరోజు మనశ్శాంతి లేకుండా అధికమైనటువంటి ఒక ధన రాబడికి ఇబ్బంది కలిగి అశాంతికి గురి కాగలరు. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. తోటి ఉద్యోగస్తుల చేత కొద్దిగా గొడవలు అనేటివి కలగగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది సరిగ్గా లేకుండా ఉంటుంది. ఈరోజు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఈ రంగంలో ఈరోజు అధికమైనటువంటి నష్టం అనేది కలిగి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరియు ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి లేక అభివృద్ధి అనేది తక్కువగా ఉండటం వలన కొద్దిగా మనోవిచారానికి గురి అయ్యేటువంటి గ్రహచార స్థితి కలదు. కాబట్టి ఈరోజు బియ్యం, బెల్లం, ఆకుకూరలు మరియు తేనె అనేటువంటి యొక్క వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క కారకత్వం చేత మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపార విషయంలో అనుకున్నంతగా ధన రాబడి కలిగి ఉంటుంది. చేసేటువంటి యొక్క పనిలో స్పష్టతమైనటువంటి విధానం కలిగి ఉండాలి. అప్పుడే మీకు భవిష్యత్తులో మంచి రాణింపు అనేది కలుగుతుంది. జీవితానికి ఒక పునాది వేసుకునేటువంటి ఒక సమయం అనేది మంచిగా ఉంది. మరియు ఈరోజు మంచి అడుగులు వేయటానికి మంచి రోజు.
కావున మీ యొక్క వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, చేసేటువంటి ఒక పనిలో కానీ మంచి భవిష్యత్తు ఉండడానికి ఏ రకం అవకాశాలు వచ్చినా కానీ అవి వినియోగం చేసుకోవడం వల్ల భవిష్యత్తు అనేది బాగా ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి వలన మీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడా సకాలంలో కాగలవు. ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు జరగగలవు. పూర్వపు స్నేహితులతోటి కలయిక, బంధువులు మిత్రుల కలయిక, వ్యాపారములో అధికమైన ధనలాభం కలిగి ఉండుట, ఈరోజు సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఫైనాన్షియల్గా మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆర్థికమైనటువంటి ఒక విషయంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉన్నాయి. మరియు విద్యా ఉద్యోగంలో మంచి ఉన్నతమైనటువంటి ఒక స్థానం అనేది లభిస్తుంది. అన్ని రంగాలలో వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కూరగాయలు, బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.